హలో అండి, నమస్తే. వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మిస్ నందన. ఈరోజు సింపుల్గా జార్ కేక్స్ ఇంట్లోనైతే ప్రిపేర్ చేసుకోబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, నాకైతే ఎంతో ఇష్టం. బయట బేకరీస్లలో కొనేదానికన్నా ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఏదైనా బేసిక్ స్పాంజ్ కేక్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్తోని వెనీలా స్పాంజ్ కేక్ తీసుకున్నాను. మీకు కావాలంటే చాక్లెట్తో కూడా తీసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు, మీ ఫ్లేవర్కి తగ్గట్టు ఏదైనా బేసిక్ స్పాంజ్ కేక్ అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ దీన్ని అయితే లేయర్స్ లాగా కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కేక్ అయితే పూర్తిగా చల్లారినాకనే డిమోల్డ్ చేయాలి, అప్పుడే మనకు ఇది చేసుకుంటే ఈజీగా వస్తుంది. అలానే మనకు క్రీమ్ అనేది మెల్ట్ కాకుండా ఉంటుంది. ఇక్కడ చూసారా స్పాంజ్ అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా సాఫ్ట్గా వచ్చేసింది. ఇప్పుడైతే దీన్ని లేయర్స్ లాగా అయితే కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ 3 లేయర్స్ కట్ చేస్తున్నాను ఈ కేక్లో. మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే కొద్దిగా లావుగా కూడా కట్ చేసుకోవచ్చు, 2 లేయర్స్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3 లేయర్స్ చేస్తున్నాను. ఇలా అన్ని కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. మీకు ఈ స్పాంజ్ రెసిపీస్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇవి సైడ్కి పెట్టేసుకోవాలి. అందులో ఒక బేస్ తీసుకోవాలి, అంటే ఒక లేయర్ తీసుకోవాలి. నేను ఇక్కడ గ్లాస్ జార్స్ తీసుకున్నాను. ఆ గ్లాస్ జార్ పైన లిడ్ ఉంటుంది కదా, ఆ లిడ్ అయితే తీసుకోవాలి. లేదంటే మీరు నార్మల్గా ఇంట్లో ఏదన్నా గ్లాస్లో కానీ లేదంటే బౌల్లో కానీ ఏదింతోనైనా కూడా చేసుకోవచ్చు. ఇలానే గ్లాస్ జార్లోనే చేసుకోవాలని ఏమీ లేదు. ఇలా జార్ పైన ఉన్న క్యాప్ని కొద్దిగా ప్రెస్ చేస్తే మన లేయర్ పైన అది కట్ అయిపోతుంది. చూసారా, ఇలా వీడియోలో చూపించిన విధంగా చూసారా, ఈజీగా కట్ అయిపోయింది కదా. ఇలా ఎన్ని వీలైతే అన్ని కట్ చేసుకోవాలి పీసెస్ లాగా. ఇలా మిగతా అన్ని కూడా పీసెస్ లాగా చేసి పెట్టుకున్నాను నేను. ఇక్కడ మనకు రిమైనింగ్ కూడా ఉంటుంది కదా, మిగిలిన పీసెస్, ఎండ్ పీసెస్. ఈ పీసెస్ని వేస్ట్ చేయకుండా మనము కేక్ బాల్స్ చేయొచ్చు, లేదు అనుకుంటే ఇదే లేయర్స్లో ఒక లేయర్ లాగా కూడా కలిపేయచ్చు. మన ఛానల్లో కేక్ బాల్స్ కూడా రెసిపీ కూడా ఉంది, కావాలంటే అది కూడా చెక్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఇప్పుడు జార్ తీసుకొని అందులో ఒక కేక్ స్లైస్ పెట్టేసి ఫస్ట్ దానిపైనుంచి షుగర్ సిరప్ వేసి దానిపైనుంచి విప్పింగ్ క్రీమ్ వేసుకోవాలి. అలానే దానిపైనుంచి కొద్దిగా చాకో చిప్స్ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. మీరు మీ ఫ్లేవర్కి తగ్గట్టు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ వెనిలా చేస్తున్నాను కాబట్టి only vanilla flavour normal choco chips అలానే అంతే వేసాను. మీరు కావాలంటే ఏదైనా క్రషెస్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చాక్లెట్ క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు, చాక్లెట్ సాస్ యాడ్ చేసుకోవచ్చు.
మీ టేస్ట్కి మీకు ఏది నచ్చితే అదైతే యాడ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ విప్పింగ్ క్రీమ్ అండ్ అలానే చాకో చిప్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే నెక్స్ట్ లేయర్లో కూడా సేమ్ కేక్ స్లైస్ పెట్టాలి. దానిపైన కొద్దిగా షుగర్ సిరప్తో డిప్ చేయాలి. దానిపై నుంచి విప్పింగ్ క్రీమ్ అలానే చాకో చిప్స్. ఇలానే మీకు ఎన్ని లేయర్స్ వీలైతే అన్ని లేయర్స్ వేసుకోండి. నేను ఇక్కడ 4 లేయర్స్ అయితే వేసుకున్నాను. మీరు జార్ కానీ బౌల్ కానీ ఏది తీసుకుంటే దాంట్లో ఎంత పడితే అంత ఫుల్గా వేసేసుకోవాలి. దీని ప్రాసెస్ కూడా ఎక్కువ ఏముండదు, బట్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా అన్నీ వేసేసుకొని ఫైనల్ టచ్గా లాస్ట్లో కూడా ఇలా పెట్టేసుకొని మళ్ళీ సేమ్ యాజ్ it is కొద్దిగా షుగర్ సిరప్ అలానే విప్పింగ్ క్రీమ్ ఫైనల్ టచ్లో వేసేసి మంచిగా చాకో చిప్స్తో డెకరేట్ చేసేసి దీన్ని అయితే లిడ్ క్లోజ్ చేసేసేయాలి. అలానే నేను ఇక్కడ 2 జార్స్ చేస్తున్నాను, 1 జార్ చేయట్లేదు. మాకు ఇద్దరు బాబులు కాబట్టి 2 జార్స్ చేస్తున్నాను, చెరొకటి పనిచేస్తుంది అనేసి. బట్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. చూసారా, చూడ్డానికి కూడా లేయర్స్ చాలా బాగా చక్కగా కనిపిస్తాయి. ఇప్పుడు ఇంకో జార్లో కూడా సేమ్ అంతే. నాకు ఒక కేక్లో 2 జార్లకు సరిపడంత బేస్ వచ్చింది. అలానే కొన్ని కేక్ బాల్స్ కూడా అయ్యాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మన ఛానల్లో కేక్ బాల్స్ రెసిపీ ఉంది, కావాలంటే చెక్ చేసుకోండి. ఫస్ట్ లేయర్ వచ్చేసి కేక్ స్లైస్, అలానే షుగర్ సిరప్. షుగర్ సిరప్ మంచిగా ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే దానికి స్మూత్నెస్ చాలా బాగుంటుంది, మంచిగా స్మూత్గా ఉంటుంది. దానిపైన విప్పింగ్ క్రీమ్ అలానే చాకో చిప్స్. ఇది మనకు బయట కొంటే కొంచెం కాస్ట్లీయే, సో ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే భలే టేస్టీగా కూడా ఉంటుంది. మళ్ళీ షుగర్ సిరప్ వేసుకొని దానిపై నుంచి మళ్ళీ విప్పింగ్ క్రీమ్ అలానే చాకో చిప్స్. నేను ఫైనల్ లేయర్ పెట్టేసి కూడా సేమ్ అంతే షుగర్ సిరప్ అలానే విప్పింగ్ క్రీమ్ చాకో చిప్స్ వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఖచ్చితంగా ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అది కూల్తోనే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం రెఫ్రిజిరేటర్లో పెట్టలేదంటే అంత టేస్టీగా ఉండదు. 2 to 3 hours ఖచ్చితంగా పెట్టాక ఆ తర్వాత సర్వ్ చేసి చూడండి, ఎవరికైనా నచ్చుతుంది, అంతా బాగుంటుంది. దీన్ని కొద్దిగా నేనైతే డెకరేట్ చేసేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.